Hi friends, welcome back to our channel Rajisri vlogs. ఈరోజు కానాగందల చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సో నేను ముందుగా అనేది ఏమేమి ప్రిపేర్ చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో అల్లం లేకుండానే నేను ఓన్లీ వెల్లుల్లి, జీలకర్ర అనేది కూడా ముందు పేస్ట్ చేసేసుకున్నాను. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఆనియన్ అనేది పేస్ట్ చేసుకుని ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మనకి టమాటో ప్యూరీ. సో ఆయిల్ అనేది వేగిన తర్వాత మనం చూసారు కదా, ఏవైతే జీలకర్ర వెల్లుల్లి అనేది వేసుకున్నానో తర్వాత పచ్చిమిర్చి వేసేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని దోరగా అనేది వేయించుకోవాలి. తర్వాత ఏదైతే ఆనియన్ పేస్ట్ ఉందో ఆ పేస్ట్ని కూడా మనం వేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేరిన తర్వాత టమాటా ప్యూరీని కూడా మనం అయితే యాడ్ చేసేసుకోవాలి. తగినంత సాల్ట్ని కూడా మనం యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇందులో కొత్తిమీర అనేది కూడా నేను తీసుకున్నాను. పక్కన నాకు రైస్ అనేది కూడా కుక్ అవుతూ ఉంది. సో ఇదైతే మంచిగా అనేది కూడా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు నేనైతే తగినంత వీటిల్లో నేను కారాన్ని అనేది కూడా యాడ్ చేసుకుంటాను. మనకి టేస్ట్కి తగ్గట్టుగా ఉండేలాగా అనేది చూసుకోవాలి. ఇప్పుడు ముందుగా పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు వేయడం మర్చిపోయాను అనమాట. అండ్ పసుపు అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు తగినంత కారం నేనైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే మాత్రం యాడ్ చేసుకున్నాను. చింతపండు గుజ్జుది కూడా మనం వాటర్ అనేది తీసేసుకొని వేసేసాను. ఫైనల్గా మనం ఏవైతే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న మనకి ఫిషెస్ అనేది ఉన్నాయో అవైతే నేను ఇప్పుడు అందులో యాడ్ చేసుకుంటాను. బాగా మరిగిన తర్వాత అయితే వేసుకున్నాను. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర అనేది వేసుకున్నాను. మన దగ్గర ఉంటున్న బిర్యానీ పౌడర్ ఏదైతే ఉన్నదో అది కూడా నేను కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను, నీసు వాసన అనేది రాకుండా ఉండడానికి. సో నేను చేసిన పద్ధతి మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు చాలా విలువైంది అని అయితే మనస్ఫూర్తిగా అనేది అయితే కోరుకుంటున్నాను. సో వీడియో అనేది కూడా మీరు చివరి వరకు చూస్తున్నందుకు so thank you thank you so much. And నేను ఫైనల్గా అనేది అయితే సో ఫైనల్గా అయిన తర్వాత ఒక వన్ అవర్ కూడా లేదు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అనేది నేను మంచిగా వేడి వేడి రైస్లో అనేది అయితే సర్వ్ చేసేసుకొని నేను అండ్ మా వారు అయితే చక్కగా కూర్చొని డ్యూటీకి వెళ్ళాలి కదా, మరి వన్కి నా డ్యూటీ అంటే నేను త్వర త్వరగా ఇంట్లోనే అన్నీ కుక్ చేసుకొని తినేసి తర్వాత నేను డ్యూటీ అనేది ఎక్కాల్సి ఉంటుంది. ఈరోజు సండే స్పెషల్ అయితే ఇది. సో మీరు ఈరోజు సండే స్పెషల్ ఇంట్లో ఏమైతే ప్రిపేర్ చేశారో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇలా మీకు కానాగందల్లో ఎవరికి ఇలాగా ఎప్పుడైనా చేశారా? మీ అమ్మ వాళ్ళు ఎవరైనా చేస్తే కనుక కామెంట్ చేయండి. నేనైతే చక్కగా అనేది అయితే రైస్లో వేసి కలుపుకున్నాను. సాల్ట్, కారం అంతా సరిపోయింది. కానీ నా వీడియోస్ మీకు నచ్చాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి friends. And once again thank you so much. నేను నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. సో thank you. మరి అయితే ఉంటాను. Bye friends. Bye friends. అయితే వీడియో అయితే చేశారు కదా, నేనైతే ఇంక ఇలాగే కనీసం కెమెరా వైపు కూడా చూడకుండా చక్కగా అనేది నాలుగైదు ముద్దలు అయితే పెట్టేసుకుని గబగబా తినేతాను. తర్వాత కెమెరా ఉందని చూసేసి మళ్ళీ తిప్పేసి ఆపేసాను అనమాట. అయితే మరి ఉంటాను. Bye friends. Video నచ్చితే మా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching video friends. చివరి వరకు చూస్తున్నందుకు బాయ్. మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను రేపటికి నెక్స్ట్ వీడియోతో. Thank you.